అందరికీ నమస్కారం. మీ ఫ్యామిలీలో కానీ మీ రిలేటివ్స్లో ఎవరైనా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే, అది బ్లైండ్ కానీ హ్యాండిక్యాప్డ్, physicalhandicaped ఎవరైనా ఉంటే కనుక ఇప్పటి వరకు ఇండియన్ రైల్వే వాళ్ళకి ట్రావెలింగ్ అంటే జర్నీలో కన్సెషన్ ఇచ్చేది. దానికోసం వాళ్ళు ఒక గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫిజికల్ డిజేబిలిటీ ఎంతైతే పర్సంటేజ్ ఉందో దానికి ఒక సర్టిఫికేట్ పొంది దాన్ని ఎప్పుడైతే జర్నీ చేసేటప్పుడు రిజర్వేషన్ సెంటర్కి వెళ్ళి రిజర్వేషన్ చేయించుకునేవారు. దానికి ఆ పర్సన్కి, డిజేబుల్ పర్సన్కి ప్లస్ వాళ్ళతో వస్తున్న ఒక ఎస్కార్ట్కి ఇద్దరికి కొంత పర్సంటేజ్ అయితే ఇచ్చేవారు indianrailways. ఆ పర్సంటేజ్ ఎంత అనేది తర్వాత వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఆ డిజేబిలిటీ సర్టిఫికేటు ఇప్పుడు నడవదండి. ఎందుకంటే ఆ డిజేబిలిటీ సర్టిఫికేటు మనం ఇప్పుడు ఏ రైల్వే స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ కోసం వెళ్ళినా ఇది ఫిజికల్ కాపీ ఎక్స్పైరీ అయిపోయింది, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే కనుక అది లైఫ్ టైం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందనమాట. ఆ ఆన్లైన్ ఫిజికల్ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఏ విధంగా పొందాలి, అది వన్స్ ఒకసారి మనం తీసుకున్నామంటే లైఫ్ టైం మనం దాంతోపాటు మళ్ళీ ఆన్లైన్లో కూడా టికెట్ మనం బుక్ చేసుకోవచ్చు. ఆ divyangajan ఐడి కార్డు సర్టిఫికేట్ ఏ విధంగా పొందాలనేది ఈ వీడియో అనమాట. ప్రతి డిజేబిలిటీ పర్సన్కి ఈ వీడియో యూజ్ఫుల్ అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న సర్టిఫికేట్ ఇక నడవదు కాబట్టి, సో ఈ disability concession, railway concession certificate ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో అనేది ఈ వీడియో. కాబట్టి మీకు తెలిసిన ఎవరైనా డిజేబిలిటీ పర్సన్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ విధంగా ఈ ఫామ్ని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం దీనికోసం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. దాంట్లో divyangajan ఐడి కార్డ్ అని ఎంటర్ చేయాలి. ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. First Divyangajan I D card indianrailways అని కనిపిస్తుంది కదా, దీన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా Divyangajan I D card application home page open అవుతుంది. ఈ వెబ్సైట్లోకి మనం లాగిన్ అవ్వాలంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అవి టూ టైప్స్ ఉంటుంది. ఒకటి మొబైల్ నెంబర్తో, ఒకటి ఆధార్ నెంబర్తో, టూ వేస్ ఉంటుందన్నమాట రిజిస్ట్రేషన్కి. సో ఆధార్ నెంబర్తో మనకి ఓటీపీ రాగలిగితే దాంతో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేదా మొబైల్ నెంబర్తో చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఓటీపీ వస్తుంది. సో మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేస్తే మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి కింద ఇచ్చిన క్యాప్చా మనం క్లిక్ చేయ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ త్రీ బాక్సెస్ కనిపిస్తున్నాయి కదా, concessional form for blind, concessional form for other disability and apply for concession card. First వచ్చి బ్లైండ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అనమాట. Second concessional form for other disability, నేను డిజేబిలిటీ పర్సన్ కోసం ఇది చేస్తున్నాను అనమాట. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి concession certificate, railway concession certificate form అనేది డౌన్లోడ్ అవుతుంది. అంటే మనం ఇక్కడ హిందీలో, ఇంగ్లీష్లో టూ లాంగ్వేజెస్లో ఉంటుంది. మనం డౌన్లోడ్ చేసుకొని మనం ఇంగ్లీష్లో ఉన్నదాన్ని మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫై చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత మనం ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఫిల్ చేయాలి. ఇక్కడ మనం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు నేము, జెండరు, డిజేబిలిటీ, ఎటువంటి డిజేబిలిటీ అని ఇచ్చి ఉంటాం కాబట్టి మనకి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్తో మనం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఇవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇవి ఆల్రెడీ వచ్చేస్తాయి అనమాట. అవి చెక్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ సెకండ్ కార్డ్ అప్లికెంట్ డీటెయిల్స్లోకి వెళ్ళి డేట్ ఆఫ్ బర్త్ ఫిల్ చేయాలి. Date of birth, father's name, disability type, address మనం కరెక్ట్గా ఫిల్ చేయాలి. వన్స్ మనం ఫాదర్ నేమ్ ఇచ్చినప్పుడు ensure correct entry of date of birth and father's name అని చెప్పి అడుగుతుందనమాట. వన్స్ మనం ఎంటర్ చేస్తే దాన్ని మోడిఫికేషన్ చేసుకోవడానికి ఉండదు కాబట్టి మీరు ఒకసారి ఎంటర్ ఎంటర్ చేసింది కరెక్టా కాదని చెక్ చేసుకోమంటుంది. ఓకే మనం క్లిక్ చేయాలి. ఓకే క్లిక్ చేసిన తర్వాత మనకి డిజేబిలిటీ టైప్ అడుగుతుంది, టెంపరీయా పర్మనెంటా? సో పర్మనెంట్ అని ఇవ్వాలి. తర్వాత అడ్రస్, పూర్తి అడ్రస్, ఎక్కడికైతే కార్డు డెలివరీ రావాలో ఆ అడ్రస్ మనం కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా మాన్యువల్గా అడ్రస్ ఇవ్వచ్చు, లేదా ఆధార్ కార్డు అథెంటికేషన్ అని లాస్ట్కి అడుగుతుందనమాట. దాన్ని మనం ఓటీపీ ద్వారా అథెంటికేషన్ చేసినా కూడా ఆ అడ్రస్కి మనకి వస్తుంది. కార్డ్ అప్లికెంట్ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ ఫైల్స్, మనం ఏదైతే ఇందులో కన్సెషనల్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకొని డాక్టర్ దగ్గర సర్టిఫై చేయించుకున్నామో దాన్ని మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. మనం వెళ్ళిన డాక్టరు మనకు తెలిసిన ప్రైవేట్ డాక్టరు లేదా పక్కన గల్లీలో ఉన్న డాక్టర్ అయితే నడవదండి. సర్టిఫైయర్ గవర్నమెంట్ డాక్టర్ అయి ఉండాలన్నమాట. దాని మీద హాస్పిటల్ సీల్ ఉండాలి, స్టాంప్ ఉండాలి, దాని యొక్క డాక్టర్ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఉండాలన్నమాట. అవన్నీ ఉంటేనే అది వ్యాలిడ్ డాక్యుమెంట్ అనమాట. సో నెక్స్ట్ డిజేబిలిటీ పర్సన్ యొక్క ఫోటో అప్లోడ్ చేయాలి. తర్వాత డిజేబిలిటీ సర్టిఫికేట్ అప్లోడ్. ఇంకా ఇంతకు ముందు మనం తీసుకుని ఉండి ఉంటాం కదా, బయట మనము రిజర్వేషన్ చేసినప్పుడు నార్మల్గా వాడాం కదా ఇది వరకు, ఆ డిజేబిలిటీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి ఒకటి మనం ప్రూఫ్ పెట్టాలి. ఏది పాన్ కార్డు పెడుతున్నామా, ఆధార్ కార్డా, పాస్పోర్టా, ఏది డేట్ ఆఫ్ బర్త్ డాక్యుమెంట్ ఏదైతే మనం చూపించాలనుకుంటున్నా అది పెట్టాలి.
Next date of birth proof upload అనమాట, డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తాము. తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్ ఏ టైపు ఏది పెడుతున్నాము అనేది ఇక్కడ మనం చూపించాలి. So driving licence, PAN card, voter I D లేదా identity card issued by government sector లేదా ఆధార్ కార్డు కూడా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ మనం ఆధార్ కార్డులో ఫోటో ఉంటుంది కదా, ఓకే, మనం ఆధార్ కార్డు ఫోటో ఐడి ప్రూఫ్గా మనం అప్లోడ్ చేయొచ్చు. ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ చూపించింది. మనం photo I D proof Aadhaar type ఎంచుకున్నాం కదా, ఇక్కడ ఆధార్ కార్డే ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా I declare, confirm and agree that submission of copy of Aadhaar document is not mandatory and I have the option to submit any one of the document as per the list of official valid documents. ఇక్కడ పైన చూపించిన ఏ డాక్యుమెంట్ అయినా వ్యాలిడ్ డాక్యుమెంట్ని మనం పెట్టొచ్చు. అది కాకపోతే ఆధార్ కూడా I declare and confirm that I am providing masked Aadhaar document voluntarily in accordance with rules and regulations. Masked Aadhaar అని మనకి నెంబరు సగము బ్లాక్ చేసి ఉంటుందన్నమాట. అలా మాస్క్డ్ ఆధార్ అని ఉంటుంది, అది కూడా మనం పెట్టొచ్చు. ఓకేనండి, మనం proof of document Aadhaar card పెడుతున్నాం కాబట్టి సో ఆధార్ కార్డు ఆథెంటికేట్ చేస్తుంది అనమాట. మన నేము, అడ్రస్సు, ఆధార్ నెంబరు అన్నీ కూడా ఓటీపీతో ఆథెంటికేట్ చేస్తుంది. వన్స్ మన నేము, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఓటీపీ సెండ్ చేసిన తర్వాత అది ఫిల్ చేస్తే కనుక ఆథెంటికేట్ సక్సెస్ అవుతుంది, ఆథెంటికేషన్ సక్సెస్ అవుతుంది అనమాట. ఆధార్ కార్డులో ఉన్న విధంగా నేము, ఆధార్ నెంబరు మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఓటీపీ మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మనం ఇచ్చిన డీటెయిల్స్ మ్యాచింగ్ చేసుకుంటుంది అనమాట. ఆథెంటికేట్ చేసి మ్యాచ్ చేస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేస్తే మనం మాన్యువల్గా ఎంటర్ చేసిన అడ్రస్ అండ్ ఆధార్లో ఉన్నది ఒకసారి చెక్ చేసుకోమని చెప్తుంది అనమాట. సో సేమ్ అయితే కనుక ఓకే చేసుకోవచ్చు, లేదంటే మనం మార్చుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. నెక్స్ట్ డాక్టర్ ఏదైతే మనకి సర్టిఫికేట్ ఇచ్చారో ఆ డాక్టర్ యొక్క డీటెయిల్స్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అంతకుముందు మనం ఒకసారి ఆల్ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. Address, name, date of birth, gender అవన్నీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనం మనకి రైల్వే కన్సెషన్ సర్టిఫికెట్ ఇందులో మనం ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్నాం కదా, అది ఏ డాక్టర్ అయితే ఇష్యూ చేశారో ఆ ఇష్యూ చేసిన డేట్ మనం ఎంటర్ చేయాలి. Railway concession certificate issue date మనం ఎంటర్ చేయాలి.
తర్వాత కన్సెషన్ సర్టిఫికెట్ ఏ స్టేట్లో డాక్టర్ ఇష్యూ చేశారో ఆ స్టేటు అండ్ మనకి హాస్పిటల్ ఏ హాస్పిటల్లో ఇష్యూ చేశారో అది అండ్ హాస్పిటల్ నేము ఎంటర్ చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రమే చెల్లుబాటు అవుతుంది కాబట్టి ఆ హాస్పిటల్ ఉన్న area, state and hospital name and doctor name. తర్వాత డాక్టర్ రిజిస్ట్రేషన్ నెంబర్, డాక్టర్ అయిన తర్వాత వా వాళ్ళకు ఒక రిజిస్ట్రేషన్ నెంబరు ఇవ్వబడి ఉంటుంది అనమాట. ఆ నెంబర్ రాయాలి. అండ్ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఫస్ట్ అంటే ఇది అప్లై చేయకముందు మనకి మాన్యువల్గా ఒక ఫిజికల్ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్లోని లాస్ట్ తొమ్మిది డిజిట్ నెంబర్ అనమాట ఎంటర్ చేయాలి. తర్వాత మనం కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసి సేవ్ డ్రాఫ్ట్ కొట్టాలి. ముందు సేవ్ డ్రాఫ్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఒకసారి ఫామ్ అంతా సేవ్ అవుతుంది. సేవ్ అయిన తర్వాత వన్స్ మనం చెక్ చేసుకోవడానికి మళ్ళీ బ్యాక్కి వెళ్తుంది అనమాట. డ్రాఫ్ట్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అయింది కదా. ఇప్పుడు మనం మళ్ళీ యాక్షన్లోకి వెళ్ళాలి. అంటే అప్లికేషన్ లాస్ట్లో యాక్షన్ అని కనిపిస్తుంది కదా, అది మనం క్లిక్ చేసి సబ్మిట్ కొట్టాలి. కార్డ్ అప్లైడ్ సక్సెస్ఫుల్లీ వచ్చింది కదా, ఓకే క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఒక వన్ వీక్లో అయితే మనకి కాల్ వస్తుంది. ఒకవేళ ఇక్కడ స్టేటస్ పెండింగ్ చూపిస్తుంది కదా, ఒకవేళ ఏమైనా ఇందులో ప్రాబ్లం ఉంటే అది క్లియర్ చేసుకోమని చెప్తుంది. లేదంటే ఏదైనా సర్టిఫికేట్ సరిపోకపోతే అది మళ్ళీ అప్లోడ్ చేయమని చెప్తుంది. సో ఒకవేళ అన్ని బాగుంటే కనుక ఇష్యూ అయిపోతుంది, మనం పెట్టిన అడ్రస్ కి మనకి డెలివరీ అవుతుంది అనమాట. అయితే అది వన్ వీక్ లో మనం చేసిన అప్లికేషన్ సక్సెస్ఫుల్ లేదా అనేది కాల్ చేస్తారనమాట మనకి. సో చూసారు కదండి, మనం ఆన్లైన్ లో ఫిజికల్ డిజేబిలిటీ సర్టిఫికేట్ కన్సెషన్ అంటే రైల్వే కన్సెషన్ సర్టిఫికేట్ ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకున్నాం కదా. మరి అందరూ కూడా ఈ విధంగా అప్లై చేసి ఈ centralgovernment రైల్వే ఇచ్చిన బెనిఫిట్ ని ప్రతి ఒక్క ఫిజికల్ డిజేబుల్డ్ పర్సన్ పొందుతారని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఇది షేర్ చేయండి. మీ తెలిసిన ప్రతి ఒక్క డిజేబుల్ పర్సన్ కి ఇది షేర్ చేసి ఎక్కువ మంది ఈ బెనిఫిట్ పొందేలా సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ ని సపోర్ట్ చేసినందుకు, వీడియో పూర్తిగా చూసినందుకు స్పెషల్లీ thank you. మళ్ళీ కలుద్దాం.